ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, వాహనదారులు రోడ్డు భద్రతా నియమాలు ఖచ్చితంగా పాటించాలని ఈపురుపాలెం ఎస్ఐ అంబటి చంద్రశేఖర్ అన్నారు. బుధవారం ఈపురుపాలెం స్టేషన్ వద్ద వాహనదారులకు జిల్లా ఎస్పీ తుషార్ ఆదేశాల మేరకు రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ యువకులు రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని, ప్రభుత్వం ప్రజల రక్షణ కోసమే చట్టాలు రూపొందించిందని అన్నారు.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. వీటిలో భాగంగా బాపట్ల జిల్లా ఎస్పీ సార్ అయిన శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఎక్కడైతే NH 216 మీద కావచ్చు, ఈ ఈపురుపాలెం, చీరాల, బాపట్ల ఈ రోడ్డు మీద, ఆర్అండ్బి రోడ్డు మీద కావచ్చు, యాక్సిడెంట్లు నివారించడంలో భాగంగా బ్లాక్ స్పాట్స్ అంటే ఎక్కడైతే ఎక్కువగా యాక్సిడెంట్లు జరుగుతాయో ఆ ప్రదేశాలను గుర్తించి అక్కడ వేగంగా వెళ్ళే వాహనాల వేగాన్ని తగ్గించేదానికి డ్రమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది బ్యారికేడ్స్ టైప్లో. అదేవిధంగా వాహనదారులందరికీ ముఖ్యంగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం, యువత ఎక్కువగా ఈ ప్రమాదాల్లో మరణాలకు గురవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓ రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటించి యాక్సిడెంట్లకు గురి కాకుండా ఇంటికాడ మీకోసం మీరు బయటకు వచ్చిన తర్వాత మీ కుటుంబ సభ్యులు మళ్ళీ సాయంత్రం మీరు తిరిగి ఇంటికి వస్తారని ఎదురు చూస్తుంటారు. వాళ్ళ ఆశల్లో నీళ్లు చల్లకుండా జాగ్రత్తగా రోడ్డు ప్రమాణాలు పాటించి క్షేమంగా మీ గమ్యస్థానాన్ని చేరి తిరిగి ఇంటికి వెళ్ళాలని కోరుకుంటూ, ఈ రోడ్డు ప్రమాణాలు ఎవరైనా వైలేట్ చేస్తే వారి మీద చట్ట ప్రకారం ఫైన్లు విధించడం, కేసులు నమోదు చేయటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.